శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. ఈ నెల పదిహేనో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి, కృతికా నక్షత్రయుక్తంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రావడం అనేది కూడా చాలా మంచి వేళ విశేషం. నేను అందుకే నేను చెప్తున్నటువంటి నాలుగు రాశులలో సుబ్రహ్మణ్యేశ్వరి యొక్క అనుగ్రహం పొందబోతున్నారు. మొన్న శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినమున ఫలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాను. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి. దానికి మనం రోప్వే ద్వారా రోప్వే ద్వారా మనం ఆ స్వామివారి టెంపుల్కి కొండ మీద ఉంటుంది. చాలా పెద్ద ఎత్తైన కొండ అండి. ఆ కొండ మీదకి రూఫ్వే ద్వారా వెళ్ళడం జరిగింది. మనకు మెట్ల మార్గంలో నడిచేయడానికి వీలు లేదు, ఓన్లీ రూఫ్వే ద్వారానే పంపించ పంపిస్తున్నారు. ఫలని సుబ్రహ్మణ్యం చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్, మంచిగా ఉంది, చక్కగా హ్యాపీ అనిపించింది. ఒక్కసారి ఆ కొండకి చూస్తే ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చాలా అద్భుతం. ఎందుకంటే ఒక్కొక్క క్షేత్రానికి స్థల పురాణం ఉంటది. అదేవిధంగా మన పాదము ఆ కొండ మీద పెట్టినా, ఆ స్వామివారి సన్నిధిలో పెట్టినా కూడా అక్కడ ఉన్నటువంటి పంచభూతాలు అనేది కూడా మనల్ని ఆకర్షిస్తాయి. మనకు ఆ పాజిటివ్గా మనం ఆ భూమిని, మనం ఆ నేల ఆ నేలను తాకినప్పుడు మనకు ఒక అద్భుతమైనటువంటి శక్తులు మనం పొందగలుగుతాం. ఇది ప్రత్యక్షంగా మనం భగవంతుడు ఎక్కడైనా ఉంటాడు, మనసులో ఉంటాడు, మన ఇంట్లో పటంలో ఉంటాడు, అలా కదండి. మనం ఓకే, అది మాత్రం మనం ఎక్కడైనా భగవంతుడు అంత. కానీ కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలలో ఆ స్థలాన్ని బట్టి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు వెళ్తామంటే ఆ స్థల పురాణం గొప్పది, అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ గొప్పది. అలా మనం ప్రతి క్షేత్రంలో మనం వెళ్ళినప్పుడు మనం వెళ్ళి అక్కడ దర్శించుకుంటే దానికి ఒక ప్రాముఖ్యత వస్తుంది. కాబట్టి ఆ క్షేత్రంలో నేను అడుగుపెట్టాను. ఎందుకంటే ఆ స్వామివారిని కోరుకునేది ఏంటంటే, ఈ నెల పదిహేనో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది. ఇది ఒక కృతికా నక్షత్రయుక్తంగా వస్తుంది. అయితే ఈ కృతికా నక్షత్రయుక్తంగా వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి నుండి నేను చెప్తున్నటువంటి నాలుగు రాశులలో చాలా గొప్ప మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అంటే అదృష్టం అనేది మీకు కలగబోతుంది. కన్యా రాశిలో పుట్టిన, మేషరాశిలో పుట్టిన, తులారాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారికి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అనుగ్రహం వీరికి చక్కగా కలగబోతుంది. ఎంతో అదృష్టవంతులు కాబోతున్నారండి. ఈ నాలుగు రాశులు మంచి జ్ఞానవంతులు కాబోతున్నారు. డబ్బు పరంగా బాగా సంపాదించబోతున్నారు. సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది.
టైం ఇస్తాడండి, బాధపడడం అవసరం లేదు. భగవంతుడు అనేటువంటి వాడు ఖచ్చితంగా మనకు టైం ఇస్తాడు. అయ్యో మాకు టైం ఇవ్వలేదే, మాకు ఏం బాగుపడట్లేదే అని మీరు అనుకోకూడదు. అసలు టైం వస్తుంది మీకు. ఇప్పుడు వచ్చింది, సుబ్రహ్మణ్య షష్ఠి నుండి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నేను దాదాపుగా అన్ని పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఎక్కడ ఎంత టైం అయినా కూడా నేను ఆ భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వివిఐపి దర్శనాలు ఎప్పుడు నేను చేసుకోనండి. నేను చక్కగా భగవంతుడి ముందు మనం మామూలు నిమిత్త మాత్రం మాత్రమే. నాకెంతోమంది తెలిసినటువంటి అధికారులు వాళ్ళు వీళ్ళు ఉంటారు, కానీ ఎప్పుడు కూడా వాళ్ళని ఏ ఏ సహాయం కూడా కోరలేదండి. ఎన్ని గంటలైనా కూడా, అంటే భగవంతుని సన్నిధానంలో వెళ్ళి మనం తప్పు మాట్లాడకూడదు. ఎన్ని గంటలైనా వెయిట్ చేసినా ఆ స్వామివారికి మళ్ళీ వివిఐపి దర్శనాలు, వంద రూపాయల దర్శనాలు, రెండు వందల దర్శనాలు, ఐదు వందల దర్శనాలు ఇవన్నీ నేను ఎప్పుడు చేయనండి. సాధారణమైనటువంటి వ్యక్తినండి నేను, చెప్తున్నాను కదా. సాధారణ మనం భగవంతుడు ఎక్కడైనా నువ్వు వివిఐపి చేసుకున్నావు, ఎక్కడ టూర్ వెళ్ళావు అనుకోండి, ఏదైనా వేరే కంట్రీకి వెళ్ళావు, మంచి లగ్జరీ హోటల్లో ఉంటాను, లైఫ్ అంతా లగ్జరీగా గడుపుతాను. కానీ భగవంతుని దగ్గరకు వచ్చే వరకు మాత్రం మనం ఒక ఒక వెంట్రిక వాసి. మనం ఏంటంటే ఆ భగవంతుడి కింద మనం ఒక వెంట్రుకతో సమానం ఒక విధంగా చెప్పాలంటే మానవులం. కాబట్టి చాలా చిన్నదండి మన మన జీవితమే చాలా చిన్నది. భగవంతుడిని మనం అతని ముందు మనం బార్గెనింగ్ చేస్తాం. నా కొడుకు జాబ్ వస్తే నీకు వంద రూపాయలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా. ఇది కాదు. భగవంతుడికి డబ్బులు కావాలా? భగవంతుడికి డబ్బులు దొరకవా? మనల్ని సృష్టించిందే భగవంతుడు, అతనికి ఎందుకండి డబ్బులు? అతనితో మనం వేరే సారాలు ఎందుకండి? అవసరం లేదు. అంటే మనం ఎప్పటికి వెళ్ళినా కూడా సర్వదర్శనం, ఎప్పుడైనా కూడా సర్వదర్శనానికి వెళ్ళండి. ఏదైనా అన్నదానానికి డొనేట్ చేయండి. మనం రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళానండి. ఆ భోజనం ఎంత బాగుందో. రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళి చక్కగా భోజనం అంటారు. తమిళనాట తమిళనాట తిరుచి జిల్లాలో రంగనాథ స్వామి టెంపుల్ ఎంతో అద్భుతంగా ఉందండి. అసలు ఆ ఎంత అంటే ప్రపంచంలో అన్ని వింతలలో ఆ ఇదొక వింత అంటారు, ఆ రేంజ్ లో కట్టాడండి టెంపుల్. చాలా చాలా అబ్బా, అది ఎంత మహావిష్ణువు అవతారం చూస్తే అసలు రోమాలు నిక్కబొడుస్తున్నాయండి. ఒక్కొక్క రోమం నిక్కబొడుస్తుంది. అతను ఆ ఆ ఉన్నటువంటి తీరు, ఆ యొక్క స్వామివారు సేద తీరుతున్నటువంటి తీరు, ఆ ఉన్నటువంటి నాగపడగ, ఆహా ఎంత అద్భుతమో అసలు. నిజంగా సృష్టి మహా గొప్పదండి. మంచి అద్భుతమైనటువంటి చాలా దేవాలయాలు. మొన్న పది రోజులు అనగా నేను తీర్థయాత్రలలోనే ఉన్నాను. మళ్ళీ వెళ్తాను. అన్ని స్థల పురాణాలు ఎక్కడైనా ఏ ఏ యొక్క మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గుడికైనా వెళ్ళి అక్కడ అడుగు పెడతాను, పాదం మోపుతాను తప్పకుండా. ఆ అక్కడ ఉన్నటువంటి శక్తులు మనకు వస్తాయి తప్పకుండా. కానీ మనం నిజాయితీగా ఉండాలి, అబద్ధం ఆడొద్దు, తప్పులుగా మాట్లాడొద్దు, ఈర్ష్య, ఇహం, కోపం, దుఃఖం ఏది ఉండకూడదండి. మనిషి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపితే మంచి జరుగుతుందండి.
ఈ నెల పదిహేనో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి నుండి నేను చెప్తున్నటువంటి రాశుల రాత తర్వాత మారబోతుంది. కన్యా రాశిలో పుట్టిన, మేషరాశిలో పుట్టిన, తులారాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన మీరు ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు తప్పకుండా బాగుపడతారండి. మీకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, అభివృద్ధిలోకి వస్తారు, చదువు బాగా వస్తుంది చదువుకునేటువంటి పిల్లలకి. మెయిన్ ఏంటంటే వారి పేరును మూడు వందల అరవై డిగ్రీల కోణంలో, మూడు వందల అరవై అంటే టూ సెవెంటీ నుండి రెండు వందల డెబ్బై నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పూర్తి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఆర్ అనే అక్షరంతో ఎవరు పేరు పెట్టుకున్నా కూడా ఒక్కసారి జీవితకాలంలో రంగనాథ స్వామిని దర్శించుకోవాలి. రంగనాథ స్వామిని అంటే ముఖ్యంగా తులారాశి వారు కూడా దర్శించుకుంటే ఎంతో మంచిదండి. తులారాశిలో జన్మించిన వారందరూ కూడా రంగనాథ స్వామిని ఒక్కసారైనా జీవితకాలంలో దర్శించుకుంటే చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ నాలుగు రాశులు, నాలుగు రాశులు అయినటువంటి కన్యారాశి, వృషభ, తుల, మేష, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారికి మరి వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి సంపాదన విపరీతంగా సంపాదించబోతున్నారు. గ్రహాల యొక్క స్థితిగతులు కూడా చాలా మంచి స్థితిగతులలో ఉన్నారండి ఈ రాశులలో, ఈ నాలుగు రాశులలో పుట్టినవారు. ఇప్పటి వరకు మీరు పెద్దగా మీ జీవితంలో ఏదో మార్పు జరుగుతుందని ఆలోచిస్తూ ఆశపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ మార్పు అనేది కూడా మీకు కలగబోతుందండి. ఎంత అద్భుతంగా మీ మార్పులు వస్తున్నాయో తెలుసా? ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ మార్పులు వస్తున్నాయి. అందుకే వీలైతే ఒక్కసారి నేను ఈ నెల ఇరవై మూడో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. శని కుంభరాశిలోకి వచ్చాడు. శని కుంభరా ఇది ముప్పై సంవత్సరాల తర్వాత శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోవడం అనేది కూడా ఎంతో మంచి వేళ విశేషం. నిజమండి. ఒకసారి వీలైతే ఆ శని హోమాన్ని జరిపించుకునే ప్రయత్నం చేయండి, చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు వస్తాయి. ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నటువంటి వారే కాదండి, పన్నెండు రాసులలో జన్మించిన వారు కుటుంబ సమేతంగా మొత్తం కూడా శని హోమం చేయించుకోండి. మీరు రానవసరం లేదండి. మీ పేరులో గోత్రనామాలన్నీ పంపిస్తే నేను ఈ హోమం తలపెట్టి దానికి సంబంధించిన కుంకుమ ప్రసాదాలు, శని ప్రసాదం అండ్ వీడియో, ఆ వీడియో ఎడిట్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖున సరస్వతి హోమం జరిపిస్తున్నాను. ఈ రెండు ఈ నెలలో ప్రాముఖ్యత సంచరించుకున్నాయి. అది మూలా నక్షత్రయుక్తంగా మూలా నక్షత్రయుక్తంగా ఈ యొక్క సరస్వతి హోమం తలపెట్టబోతున్నాను. చదువులో వెనకబడి ఉన్నటువంటి పిల్లలు, ఏకాగ్రత మందగించినటువంటి పిల్లలు, ర్యాంకులు మిస్ అవుతున్నటువంటి పిల్లలు, ఒక రెండు మార్కులలో ర్యాంకులు చేంజ్ అవుతున్నటువంటి పిల్లలు, లాంగ్ టర్మ్ కోచింగ్ల కోసమే ప్రయత్నిస్తున్నటువంటి పిల్లలు ఈ సరస్వతి హోమం జరిపించుకుంటే మంచి మేలు జరుగుతుంది. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు విదేశాలలో కానీ, ఇండియాలో కానీ, మన కంట్రీలో కానీ ఎక్కడైనా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం, సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందాలి. నేను పదే పదే తల్లిదండ్రులకు చెప్తున్నాను, ఒక్కసారైనా మీ పిల్లలకి సరస్వతి హోమం జరిపించుకోండి. మళ్ళీ మళ్ళీ ఊరికే ప్రతి నెల ప్రతి నెల జరిపించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి జరిపిస్తే ఏమవుతుందంటే అనుగ్రహ సిద్ధి లభిస్తుంది పిల్లలకి, అమ్మవారి అనుగ్రహం దక్కుతుంది. అక్కడ ఒక స్టాంపు పడినట్టే మీకు అమ్మవారి అనుగ్రహం పడింది, ఇతని చదువుకుంటాడు ఇంకా బేషుగ్గా వెళ్ళిపోతాడంటారు. అంటే అమ్మవారి అనుగ్రహం కలగాలి మనకు. అలా అమ్మవారి అనుగ్రహం లేదనుకోండి, చదువులో వెనకబాటు, ఇబ్బందులు, మనం ఎంత చదివినా కూడా బుర్రకెక్కకపోవడం, తెలిసినటువంటి విషయాన్ని తప్పుగా పెట్టి రావడం, మల్టిపుల్ చాయిస్లో ఓ మన దురదృష్టం బాగుండి దురదృ దురదృష్టం ఉండి ఒక్క మార్కు ఒక్క మార్కులో మొత్తం ర్యాంక్లో చేంజ్ అయిపోవడం, అక్కడి వరకు కట్ ఆఫ్ అక్కడి వరకే రావడం, వెనకబడిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ సరస్వతి హోమం, ఈ శని త్రయోదశి నాడు శని హోమం మరి జరిపించుకుంటే మీకు ఈ యొక్క ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. కాబట్టి నేను చెప్తున్నటువంటి కన్యా, మేష, తుల, వృషభ ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుండి నేను చెప్తున్నటువంటి రాశులు విపరీతంగా సంపాదించబోతున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకొని చూడండి, తప్పకుండా మీరు బాగుపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.